గౌరవనీయులు మన యువనేత ఉపాధి హామీ మరియు ఐటీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఈరోజు మంత్రాలయ నియోజకవర్గానికి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇంత ఘన స్వాగతం పలికిన ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు మనందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో కట్టు మెడబట్టి మన బయటికి ఎంటేశారు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది కానీ ఈరోజు మనకి ఎలాంటి లోటు లేకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తాం జరుగుతుంది పెన్షన్ నుంచి రేషన్ కానివ్వండి చంద్రన్న బీమా చంద్రన్న పెళ్లి కానుక పసుపు కుంకుం కార్యక్రమం అంతెందుకు అన్న క్యాంటీన్ కూడా ఈరోజు మన చంద్రన్న ఏర్పాటు చేస్తాం జరిగింది ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు నూట యాభై సంక్షేమ పథకాలు ఈరోజు మన చంద్రన్న ప్రవేశ జరిగింది ఒక పక్కన సంక్షేమే కాదు ఇంకొపక్కన అభివృద్ధి కూడా పెద్ద ఎత్తున మనం చేపడత జరుగుతుంది యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై రెండు వేల కిలోమీటర్ల సిసి రోడ్ వేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సీసీ రోడ్లే కాదు పంచాయతీ భవనాలు అంగన్వాడీ భవనాలు డ్రైనేజ్ వ్యవస్థను పెద్ద ఎత్తున ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మన గ్రామాల్ని అభివృద్ధి చేస్తాం జరిగింది నేను మంత్రి పంతొమ్మిది నెలలైంది మంత్రి నుండి ముఖ్యమంత్రి ఒకటి చెప్పారు మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు బిందులు పట్టుకుని తిరిగే రోజులు అయిపోవాలి ఉచితంగా ప్రతి పేదోడింటికి నీటి కులా ఇవ్వాలనేది ఆనాడు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్న ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి పేదోడింటికి ఉచితంగా నీటి కులా ఇవ్వాలని నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది ఈ జలధార కార్యక్రమం కింద ఒట్టి నీలిస్తే కాదు నాణ్యత ఉందా లేదా అది కూడా రియల్ టైం డాష్ బోర్డ్ ద్వారా తెలుసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇంత సంక్షేమం అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి జోడిద్దుల బండి అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు సంవత్సరాలు యువకుడిలాగా చకచకా మన ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు ఇంత కష్టపడే వ్యక్తిని అభినందించి ప్రత్యేక హోదా ఇచ్చి ప్రోత్సహించాల్సింది పోగా ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ముఖ్యమంత్రి అయిన కక్ష సాధింపు చేస్తాం జరుగుతుంది మన ముఖ్యమంత్రి గారు పదే పదే ఒకటి అడిగారు ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వందంటే ఆయన ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసి బయటికి పంపిస్తారు అంతేకాదు మన ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ బూత్ కన్వీనర్స్ తో ప్రసంగిస్తూ మాట్లాడుతుంటే ఆ పార్టీకి చెందిన గౌరవ ఎమ్మెల్సీ సభ్యుడు సోమవీ రాజు గారు ఏమన్నారు ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అని పిలుస్తారు అంటే ఆంధ్ర ప్రజలు ఆంధ్ర ముఖ్యమంత్రి గారు తెలుగు జాతి అంటే ఇంత చిన్న చూపా మీకు అడుగుతున్నా ఇంతేకాదు ప్రత్యేక హోదా కోసం మనం ఢిల్లీలో పోరాడుతుంటే ఏకంగా లాఠీ చార్జే చేస్తారు మన పైన ఇంకో పక్కన డావోస్కి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత అక్కడున్న పారిశ్రామికవేత్తల చేత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి తీసుకురావాలని ఒక కార్యక్రమం పెట్టుకుంటే దానికి పర్మిషన్ ఇవ్వరు అంతెందుకు రిపబ్లిక్ డే కార్యక్రమం కోసం శకటమ్ము కూడా పెట్టి కక్ష సాధింపు అవునా కాదా ఇది కక్ష సాధింపు అవునా కాదా అని ఒక్కసారి మీరందరూ ఆలోచించాలా రైల్వే జోన్ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతారు కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి అడిగితే కేఐటీ దాడులే చేస్తారు ఈరోజు మనం చూస్తున్నాం మోడీ జగన్మోహన్ రెడ్డి గారి జోడీ దొంగబ్బాయి కేసులు తప్పించుకునే దానికి మోడీ గారి కాలుమైన పడుతు మనం చూస్తున్నాం మోడీ గారు మనందరికీ ఏం చెప్పారు అవినీతి పరులు ఉండేదానికి లేదు ప్రధానమంత్రి అయిన వెంటనే మొదటి వంద రోజుల్లో అవినీతి పరుల్ని జైల్లో పెడతానని కానీ దొంగపై జైల్లో ఉన్నాడా లేదు హాయిగా తిరుగుతున్నారు అంతేకాదు అనేక కార్యక్రమాలు ఈరోజు వాళ్ళు కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ వైకాపా కార్ పార్టీ ముందరికెళ్తున్నారు మొన్న విశాఖపట్నంలో కోడి కత్తి దాడిలో మనం దర్యాప్తు చేస్తే లేదు ఎన్ఐఏకి ఇవ్వాలని ఆగమేఘ కేంద్ర ప్రభుత్వం వస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారిని ఇబ్బంది పెట్టాల లక్ష్యం వాళ్ళు తీసుకుంటాం జరుగుతుంది అయ్యా ఈరోజు వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ మొదటి డ్రామా రాజీనామా డ్రామా కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళు పడి ఆంధ్ర ప్రజలకి నామం పెట్టడం ప్రయత్నించారు ఆ డ్రామా ఏమైంది ఫ్లాప్ అయింది తర్వాత రెండో డ్రామా ఏం డ్రామా ఏం కోడి కత్తి డ్రామా స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో యాక్చువల్ ఏమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో గుచ్చిందేమో వైకాపా కార్యకర్త మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిట్టేది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి అది ఆవు అంబులెన్స్ డ్రామా అంబులెన్స్ మన విజయనగరం జిల్లాలో ఒక సభని ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ఫోన్ చేస్తే అన్నారుబులెన్స్ రావట్లేదని అప్పుడే గుయ్యి అని అంబులెన్స్ వచ్చింది అది చూసి డ్రైవర్ అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు పంపించారా నిన్ని ఎందుకు వచ్చాను ఆ సభకని తర్వాత రికార్డులు తిరిగిస్తే అక్కడ ఒక వైకాపా కార్యకర్త అదే సభకు వస్తూ యాక్సిడెంట్ అవుతే ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తుంది అంబులెన్స్ అయ్యో ఫోన్లే పాప ఆవేదనలో ఉన్నాడని పంచిపాం తర్వాత ఒక ఆవు వచ్చిందండి ఇంకో సభకి ఆవు అట్లు నడుస్తుంటే ఆయన ఆవు నడుగుతున్నారు ఇది తెలుగుదేశం పార్టీ ఆవు ఇది చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఈ ఆవు నా సభకు అని అంబులెన్స్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు ఆవును చూస్తే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు అంతెందుకు ఆయన ఇప్పుడు ఆంధ్ర ప్రజల్ని చూస్తే అందరు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆయన కంపడతాం జరుగుతుంది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఆకాశాల్లో తిరుగుతా ఉంటారు అసలు మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి ఆయనకి బతిగా తెలుసుకోలేకపోతున్నారు కేంద్ర ప్రభుత్వమే ఒక పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖకి ముప్పై అవార్డులు ఇచ్చింది కాయనని తెలుసుకోలేకపోతున్నారు నిన్న మా బ్రిటిష్ మాజీ ప్రధానమంత్రి గారు టోనీ బ్లేర్ గారు మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి తెలుసుకుని డైరెక్ట్గా లండన్ నుంచి అమరావతికి వచ్చి మన ముఖ్యమంత్రి గారు కలుస్తూ జరుగుతుంది అయ్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కళ్ళు తెరవండి మీరు గుజరాత్ ప్రధానమంత్రి గారు కాదు భారతదేశ ప్రధానమంత్రి మీరు కొంచెం కళ్ళు తెరిస్తే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీరు తెలుసుకోవచ్చు అని సభాముఖంగా తెలుపుతున్నాం చివరిగా ఇక్కడ ప్రజలందరినీ కోరేది ఒకటి ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించండి భారతదేశ ప్రధానమంత్రి ఎవరు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతున్నారు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న పద్దెనిమిది హామీలు నిలబెట్టుకుంటారో వాళ్ళనే ప్రధానమంత్రి చేయబోతున్నారని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు కొనసాగాలంటే ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలా ఏ అందరు మర్చిపోయినారా ఎవరు ముఖ్యమంత్రిగా రావాలా ఎవరు ముఖ్యమంత్రిగా రావాలా మళ్ళీ మళ్ళీ మీరే రావాలి సార్ అని గట్టిగా చెప్పాల్సిన అవసరం మనందరి పైన ఉంది చివరిగా మన ఎన్నికల్లో మీరు ఒక ఆయన గెలిపించారు ఎమ్మెల్యేగా నేను పంతొమ్మిది నెలలైంది మంత్రి ఆయన ఏనాడు కనీసం నాకు ఒక మెసేజ్ కూడా పెట్లా మీ గురించి పట్టించుకోవట్లేదండి అదే ఇక్కడున్న ఉన్న ఇన్చార్జ్ గారు తిక్కారెడ్డి గారు మీకోసం మొన్న తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతుంటే నన్ను వేదికమైన కూడా ఎక్కించిన అక్కడిని ఆపి ఇదిగోండి మాకు రోడ్లు కావాలా మాకు డ్రైన్లు కావాలా అని ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయించుకున్న వ్యక్తిని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ నాకి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జోహార్ జోహార్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై హింద్